జనరల్ షర్ట్ కార్డు. మీ పేరు, ఎన్నేళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నా పేరు మిర్జా వజీర్ అలీ. నేను పన్నెండు సంవత్సరాల నుంచి రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యి కాగితాలపూర్ నా స్వగ్రామము స్వగ్రామంకి వచ్చాను. పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను.
ప్రధానంగా ఇక్కడికి వస్తే ఎలాంటి కోరికలు తీరుతాయి? కోరికల మీద ఇక్కడికి వస్తారా, లేకుంటే ఇక్కడ విశేషం ఏంటి, ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
ప్రత్యేకత అనేది అనేది కాదండి, కోరికలు తీరటం అని కాదు, మన యొక్క మనసులో ఉన్న కోరికని భగవంతుడితో మనం కోరిక కోరినా వీళ్ళ హజరత్ హజరత్ అబ్బాస్ కానీ ఇమామ్ హుసేన్ కానీ ఒక వాళ్ళ యొక్క సహకారంతో మనం ఎప్పుడైతే ఆయన భగవంతుని ప్రార్థిస్తామో మన కోరిక తప్పనిసరిగా తీరుతుంది. కానీ మనకు మనస్ఫూర్తిగా కోరుకోవాలి, అంతేగాని వచ్చాము ఏదో కోరుకున్నాము వెళ్ళిపోయాము మా కోరిక తీరలేదు అనుకుంటాం, అది అసంభవం. ఇది మనకు మనకు నిశ్చితంగా కోరికలు తీరుతాయి. చాలామంది వచ్చి తిరిగి తిరిగిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు పుట్టకపోయినా వచ్చి మాతం చేస్తాను పసికందు, మూడు నెలల పసికందు కూడా రక్తం మాతం మాతం చేయించారు ఇక్కడ. పిల్లలు పుట్టక పాపలు పుడితే పాపకి కత్తితో చిన్న ఘాటు పెట్టి రక్తం చిందించారు ఇక్కడ. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎందుకని ఎందుకని అట్లా రక్తం చిందించడం ప్రత్యేకంగా ఏంటి కారణం ఏంటి అంటే?
ఇమాం హుసేన్ ఇస్లాం ఇస్లాం కోసమని ఆ రోజుల్లో కర్బలాలో ధర్మానికి అధర్మానికి యుద్ధంలో ఆయన ప్రాణం అర్పించాడు కానీ తలకాయ అర్పించాడు కానీ ఆయన దుర్మార్గుడి చేతుల్లోకి చేయి కలపలేదు. దాని కారణంగా ఈరోజు మేము ఆయన రక్తము వాళ్ళ డెబ్భై రెండు మంది అను అనుచరులు, తర్వాత ఆ ఆరు నెలల పసికందు, మూడు నాలుగు సంవత్సరాల పసిపాప, వీళ్ళందరినీ కూడా ప్రాణాలు అర్పించారు. ఆ ఈ కారణంగా మనం ఇక్కడ మనం వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇక్కడ ఆయనకి రక్తం అర్పిస్తాం. ప్రపంచంలో ఇక్కడ కాదు, ప్రపంచంలో ఎన్ని దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయో అన్నింటిలో నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఈ మొహర్రం కార్యక్రమం జరుగుతుంది. ప్రతి చోట కూడా రక్తపాతం జరుగుతుంది. ఈ విధంగానే మేము మా చేతులతో మనం కొట్టుకోవటం అనేది వేరు, ఒకరు వేరే వాళ్ళు కొట్టడం అనేది వేరు. మన చేతులతో మనం రక్తం చిందిస్తున్నామంటే ఆయన కోసం త్యాగం, ఆయన ప్రాణత్యాగం చేశాడు కాబట్టి మనం రక్త ప్రాణం చేస్తున్నాం, అది గుర్తుంది.
అంటే మొహరం అనేది మీరు అన్నట్టు రక్తపాతం జరిగింది కర్బలా మైదానంలో. సో ఇక్కడ పీర్ల పండుగ చేయడానికి పీర్లు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడ ఈ కాగితాలపూర్లో ఈ పీర్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఎప్పటి నుంచి జరుగుతుంది ఇక్కడ?
మా తాత ముత్తాతల గారు. అంతేగాని మాకు అసలు దీని హిస్టరీ అనేది మా తండ్రి మమ్మల్ని తీసుకొచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడికి మేము ఎక్కడో మా రైల్వేలో పనిచేసేవాళ్ళం. మేము ఎక్కడెక్కడో తిరిగాము, ఊళ్ళన్నీ తిరిగాము. చివరికి నలభై సంవత్సరాలు నేను విజయవాడలో ఉద్యోగం చేసుకుని ఇక్కడికి వచ్చి రిటైర్డ్ అయ్యి మా సొంత ఊర్లో ఉండిపోయాను ఇక్కడ. ఇది అనేది మా చిన్నప్పుడు మా తాత ముత్తాతల కాలం నుంచి ఇది పీర్ల ఉత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది పీర్ల ఉత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని నోహా మర్షా సలాం చదివి ఈ నోహాలో మనం రక్తము బ్లేడులతో జంజీర్తో రక్తం చిందించడం అనేది మా ప్రత్యేకతగా వాళ్ళ యొక్క ప్రాణత్యాగానికి మేము ఈ మా రక్తాన్ని సమర్పించుకుంటున్నాము ఇంతవరకు.
అంటే ఈ మొహరం నెలలో ఇక్కడ ప్రత్యేకంగా జరిగేటువంటి ఆ, వేడుకలు ఏంటి?
ఇక్కడ మొహరంలో ప్రత్యేకంగా జరుగుతున్న వేడుకలు ఏంటంటే ప్రతి చోట మేము ఎలాగైతే తెలుస్తామో ప్రపంచంలో ఎన్ని ఎన్ని చోట్ల అయితే ఈ మొహరం జరుగుతుందో అన్ని చోట్ల ఇదే విధంగా ఏడో దినం జనాబే ఖాసిం, ఎనిమిదో రోజు జన హజరత్ అబ్బాస్ అల్సలాం, తొమ్మిదో రోజు అలీ అక్బర్ అలీ అస్గర్, పదో రోజు ఇమాం హుస్సేన్ ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగం యొక్క గుర్తింపుగానే ఇక్కడ మొహరంని మేము జరుపుకుంటుంటాం.